ఒక మేకపోరి రెండు ఎడ్లు ఒంటిగా మేపుచుండెను. ఒంటిగా తిన్న మేకపోరి మంచిగా బలిసి ఉండెను. యజమాని ఎడ్లను మేకపోరిని రోజు నీళ్లు పెట్టడానికి గోదారికి తోలుకు పోవుచుండెను. మేకపోరి తోవపొంట గంతులు వేయుచు ఎగరసాగెను. ఎగిరి ఎగిరి దాని డెక్కెలు మెత్తబడెను, నొప్పి పట్టెను. మేకపోరి ఎడ్ల దగ్గర కూడి ఉండేది కాదు. ఆ రోజు దూరం దూరంగా ఉండెను. ఆ యజమాని రోజులాగే నీళ్లు చూపి ఎడ్లను వెనక్కి కొట్టుకు వస్తుండెను. మేకపోరి కొంచెము వెనుకబడెను. ఎటు నుండో ఒక తోడేలు వచ్చెను నీళ్లు త్రాగుటకు. మేకపోరి క్రింది బాజుకు నీళ్లు త్రాగుచుండెను. తోడేలు మీది బాజుకు త్రాగెను. నీళ్లు త్రాగి తోడేలు వెనుకకు పోవుటకు తిరిగి చుండెను. కింది బాజుకు నీళ్లు త్రాగుచున్న మేకపోరి కనిపించెను. తోడేలు యజమాని కూడా కొంచెం దూరంలోనే ఉండెను. తోడేలు ఇది చాలు నా ఆహారానికి అని మేకపోరి దగ్గరకు వచ్చెను. తోడేలు, ఏమే మేకపోరి, నేను నీకు ఇంత అలుసు అయిపోయానే అంటూ తోడేలు అన్నది. నా మీది బాజుకు వచ్చి నీళ్లు త్రాగుతావా? నేను నీకు ఎంగిలి నీళ్లు త్రాగాలేనా? ఇంత అన్యాయం చేస్తావా అంటూ మేకపోరితో అన్నది తోడేలు. ఓహో మహారాజా, నేను క్రింది బాజుకే కదా త్రాగుచున్నాను, నీవు మీది బాజుకే అంటూ అన్నది మేకపోరి. తోడేలు, అయినా నీవు పోయిన పున్నమి నాడు నన్ను బాగా తిట్టితివట అన్నది తోడేలు. అయ్యో మహారాజా, నేను పోయిన పున్నమిన నేను పుట్టనే లేదు.
అన్నది మేకపోరి. అయినా తోడేలు మేకపోరిని చంపి తినేందుకు తోడేలు నీవు పుట్టకపోయినా నీ తల్లి తిట్టిందంటూ మీదపడి కొరకసాగెను తోడేలు. మేకపోరి బ్యారు బ్యారని అరిచెను. అది విన్న యజమాని ఉరికి వచ్చి తోడేలును కట్టెతో కొట్టి దూరం గెదిమెను. మేకపోరి చావలేదు కానీ గాయాలు అయ్యెను. మేకపోరికి తెలిసెను, ఒంటిగా కర్రతో నా అంత ఎవరే లేరని విర్రవీగుతూ చూపిస్తే ఇలానే అయితది మరి అనుకొని, అధికారి ఇలానే చేస్తాడు అంటూ బుద్ధి తెచ్చుకొని మంచిగా ఉండెను మేక.